వెనకట అల్లం పేస్టు కావాలంటే అంగళ్ళ పోయి ఇంత అల్లము ఎల్లిగడ్డలు తీసుకొచ్చి మంచిగా వీటిని పొట్టు తీసి రోట్లేసి రుబ్బుదురు. ఇక గా పేస్టును ముత్తమంత కూరలెత్తే మస్తు టేస్ట్ వత్తుండే. కానీ ఇప్పుడు జనాలకు గంత ఓపిక ఎక్కడిది? రోట్లు రుబ్బకున్నా కనీసం మిక్సీలల్లో అల్లం పేస్టును పట్టుకునే తీరిక లేక దుకాణాలల్లా అల్లం పేస్టు డబ్బాలను కొనుకొచ్చుకుంటారు. అగో గట్ల రెడీమేడ్ అల్లం పేస్టులను కొనుకొచ్చుకునేటోళ్ళంతా గీ వార్త మంచిగా చూడాలి. అగో డబ్బులల్లా మంచిగా నింపి పెట్టిండ్రు. ఏంది కావచ్చిది? బర్ల కోసి కూడదో తౌడో అనుకునేరు. కాదు, మనుషులు తినే అల్లం పేస్టు. పేరుకే అల్లం పేస్టు గాని దీన్ని తింటే అడ్డమైన రోగాలచ్చుడు గ్యారంటీ. ఎందుకంటే ఇలా synthetic colours, acids, chemical water కలిపి తయారు చేస్తున్నారు గీ అల్లం పేస్టును. అగో గా సంచిల మరి సున్నమో పిండో లేకపోతే ఏందో గాని మొత్తానికి అన్నిటిని కలిపి ఆఖరుకు అల్లం పేస్ట్ లెక్క తయారు చేస్తున్నారు. పట్నంలున్న బుద్వేల్ కాడ గీ కల్తీ అల్లం పేస్టును పట్టుకున్నారు పోలీసోళ్ళు. ఆప్నా ఎంటర్ప్రైజెస్ పేరు మీద ఫ్యాక్టరీని తెరిచి పొద్దుమాపు కష్టపడి మరీ తయారు చేస్తున్నారట గీ అల్లం పేస్టును. ఇక దుకాణాల దొరికే తీరొక్క బ్రాండ్ల పేరు మీద కవర్లల్లా డబ్బాలల్లా నింపి మార్కెట్లకు ఇడుస్తున్నారు. గీ అల్లం పేస్టును కూరలేసుకుంటే టేస్ట్ వచ్చుడేమో గాని అడ్డమైన రోగాలచ్చుడైతే ఖాయం. ఒకప్పుడు అరటి తొక్కలతోని అల్లం పేస్టును తయారు చేస్తున్నారని ఇన్నాం గాని వీళ్లకు అరటి తొక్కలు చక్కగా దొరుకుతలేవేమో, అందుకే అడ్డమైన కెమికల్స్ కలుపుతున్నారు. చూసిండ్రు కదా పబ్లిక్, దుకాణాలలో దొరికే అల్లం పేస్టు ఎంత చక్కదనంగా ఉన్నదో. కాబట్టి మార్కెట్లో ఇంత అల్లం ఇన్ని ఎల్లిగడ్డలు తెచ్చుకొని మిక్సీలా పట్టుకోన్రి. ఏ గదంతా పనడు పెట్టుకుంటాడు? మాకు అసలుకే బద్ధకం అనుకున్నోళ్ళు దుకాణంలో దొరికే డబ్బాలనే కొనుక్కొచ్చుకుంటారో మీ ఇష్టం. ఇక మేం చెప్పాల్సింది మాత్రం చెప్పినాం గంతే. కానీ గీ కల్తీ కాలంలో బయట ఏం కొందామన్నా తిప్పలే ఉన్నది పోన్రి.